కొన్ని తీసేయండి.
చెర్లు కానీ కొన్ని ఆ భూముల మీద మనం గ్రామాలలో కూడా బీసీ కూడా ఇల్లు లేని వాళ్ళకు, ఏమి జాగా లేని వాళ్ళకు కూడా మనం పంచడానికి కూడా అనేక.
కార్యదర్శి గోదా శ్రీరాములు గారికి, శ్రీనివాసపురం, కొల్లూరు, మంతపురి, మరి బహదూర్పేట ఇప్పుడు మన మున్సిపల్ అయింది కాబట్టి చిన్న శాఖ కూడా అక్కడ కూడా ఉంది. బై బైరన్ నగరు, మరి శారదపేట కొన్ని శాఖలు. ఇప్పుడు ఎనిమిది శాఖలలో మన కొల్లూరు శాఖ నుండి కొల్లూరు శాఖ నుండి కూడా వచ్చారు, మరి శ్రీనివాసపురం నుండి కూడా వచ్చారు, కొలంపాక నుండి కూడా వచ్చారు, మంతపురి నుండి.
పైన అదేవిధంగా మనం చూస్తున్న గ్రామాలు, మనం చూస్తున్న మండలాలలో అనేక రిపోర్టు మనకు అర్థమైన భాషలో చెప్పినందుకు మన ఈ యొక్క నిర్మాణ విస్తృత స్థాయి సమావేశం సందర్భంగా జిల్లా కార్యదర్శికి విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కూడా చాలా ఇంగుగా ఉన్నాం. నలభై ఐదు నుంచి యాభై లోపల ఉన్నాం, యాభై సంవత్సరాలు ఉన్నాం. మనం ఏం చేయాలి ఇప్పుడు? ఒక చెట్టుని కానీ, ఒక రౌతుని కానీ, ఒక పెండ విషయం కానీ తంతే పగులుతుంది. అంటే మనము ఇప్పుడు ఆ స్థాయిలో మన పార్టీని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం జరగాలి. మనం అడుక్కునే తీసుకొచ్చుకునే తెలంగాణ కాదు ఇది, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ. రామచంద్రారెడ్డి గారు ఏదో అప్పుడున్న బ్రిటిష్ సామ్రాజ్యవాదులను అడుక్కోలే. దున్నేవానికి భూమి కావాలి, గీసేవానికి చెట్టు కావాలి, పని చేసుకునే వారికి గిట్టుబాటు ధర ఉండాలి, దోపిడీ లేని రాజ్యం రావాలి, సమాజం మారాలని వచ్చిండు. అది అడుక్కోలే. ఒక చేత పెన్ను, మరొక చేత గన్ను పట్టిండు, ప్రజలను ఏకం చేసిండు. ఈ ప్రజలను ఇబ్బంది చేస్తున్న ప్రజ పాలకులు ఎవరైతే ఉన్నారో పారదోలేండు. మనం
చేయాలి. ఆయన మార్పు చెంది మార్పు చెంది ఆయన పార్టీలో నేను ఇంకా ఏదో పొరపాటున నేను చేయలేకపోయినా ఇంకా నేను మంచిగా పనిచేస్తానంటే కొనసాగించుకోవచ్చు. ఈ నిర్మాణ సమావేశాలు జరిపితే బాగుంటుందని మన పార్టీ నిర్ణయం తీసుకుంది. ఇదేదో నిర్మాణ సమావేశాలు పెట్టి అందరూ ఏం లేని వాళ్ళని అందరినీ ఇన్యాక్టివ్గా చేయాలనే ఉద్దేశం కాదు. పార్టీని బలోపేతం చేసేదానికోసం చర్చించే దానికోసం అవకాశం ఉంటుందని సమావేశాలు పెట్టాలని నిర్ణయం చేశాం. రాష్ట్ర పార్టీ నిర్ణయం చేశాం. మొదలు గ్రామాల్లో మొదలు పెట్టండి అని చెప్పాం. మొదలు గ్రామాల్లో సమావేశాలు నిర్ణయం జరిగితే నాకు తెలిసి ఆ నిర్ణయాలు కొంత కొన్ని ప్రాంతాలు అమలు చేసినారు, కొన్ని ప్రాంతాలు అమలు చేయలేదు. అంటే అమలు చేయడం అంటే ఆ సమావేశాలు జరుపుకోలేదు. అంటే గ్రామాల వరకు కూడా వెళ్లకుండానే ఆ మండల సమావేశాలు డేట్లు పెట్టారు. ఏఆర్ గారి ఆరుట్ల రామచంద్రారెడ్డి గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సమావేశం సభ జరిగింది కొలనుపాక ఫంక్షన్ హాల్లో. అక్కడ స్తూపాల దగ్గర కూడా సమావేశం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే ఆలేరు నియోజకవర్గంలో కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తల్ని ఏదైతే చైతన్యం చేసేటువంటి సమావేశం కూడా ఇక్కడ జరపాలని నిర్ణయం చేశాం. ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గంలో సాగు త్రాగునీటి సమస్య ఒక ముప్పై ఐదు సంవత్సరాలుగా కమ్యూనిస్టు పార్టీ చాలా పోరాటాలు నిర్వహిస్తున్నది. గంధమల్ల రిజర్వాయర్ మీద మళ్ళా దాన్ని ఏదో పెండింగ్ పెడతా ఉన్నారు. అక్కడ ప్రాజెక్టు నిర్మాణం చేయడం వల్ల ఎనిమిది మండలాలు రిజర్వాయర్ చేయండి, రిజర్వాయర్ కంప్లీట్ గా చేయడం వల్ల ఆలేరు నియోజకవర్గంలో ఎనిమిది మండలాలకు నీళ్లు సాగునీరు అందించే అవకాశాలు ఉన్నాయి. గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, చిన్న చిన్న చెరువులు పెద్ద చెరువులు నిండడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వమైనా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఆలేరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి పెండింగ్ ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో బునాదిగాని కాలువ, ఈ బునాదిగాని కాలువ కూడా భువనగిరి నుంచి మొదలు పెడితే అడ్డగూడూరు వరకు ఆత్మకూరు, మోత్కూరు ఆ ఏదైతే ఉందో ఈ ఆలేరు ఈ సంబంధించినటువంటి బునాదిగాని కాలువ ఏదైతే ఉందో అడ్డగూడూరు వరకు మీరు ఎక్స్టెన్షన్ చేసి దాన్ని వెడల్పు చేయడం వల్ల దాదాపు వేల ఎకరాలకు వ్యవసాయ భూములకు ఉపయోగపడేటువంటి సాగునీరు ఈ బునాదిగాని కాలువ ద్వారా జరుగుతుంది. తర్వాత గంధమల్ల రిజర్వాయర్ ద్వారా ఎనిమిది మండలాల సాగునీరు అందించే అవకాశం ఉంది. ఇక్కడ జరిగిన అన్యాయం ఏంటంటే ఇక్కడ పోయిన బడ్జెట్ లో మొన్న పెట్టిన బడ్జెట్ లో యాదాద్రి జిల్లాకు ఒక పైసా కూడా జిల్లాకు పెట్టలేదు. ఈ జిల్లాకు పెట్టకపోవడం వల్ల అభివృద్ధి ఎట్లా జరుగుతుంది? ఏదో మీరు ఎమ్మెల్యేలకు ఇచ్చే నిధులు సరిపోవండి. ఎమ్మెల్యేలకు ఇచ్చే నిధులు కాకుండా ఈ జిల్లాలో ఉండబడినటువంటి సాగునీరు తాగునీరుకు మీరు సరిపడ నిధులు మంజూరు చేయగలిగితే ఏమైనా ఉపయోగం జరుగుతుంది. ప్రజలు ఎదురు చూసినారు, ఈ బడ్జెట్ లేదని నిధులు పెడతారేమో అని, నిధులు పెట్టలేదు. దీనివల్ల ఈ జిల్లాకు అన్యాయం జరిగింది, ఈ ప్రాంతానికి అన్యాయం జరిగింది. ఏఆర్ గారి యొక్క సంస్మరణ సభల సందర్భంగా చెప్తా ఉన్నాం, రేవంత్ రెడ్డి గారు మీరు దీన్ని అర్థం చేసుకొని ఈ ప్రాంతానికి కావాల్సినటువంటి సాగు త్రాగునీరు అందించడానికి గంధమల్ల బునాది కాలువకు వెంటనే నిధులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.